వాణ్ణి సన్యాసం నుంచి సమాధిలోకి పంపించేయచ్చు.
పద్మమ్మ,
రహీం భాయ్, బాగున్నావు రహీం భాయ్?
నువ్వేందా మేడా?
ఏంటలా చూస్తున్నావు? చచ్చిపోయిన చెల్లెమ్మ ఎలా బతికొచ్చిందనా? ఏముంది రహీం భాయ్, ఆ ఈశ్వరుని దయ వల్ల మళ్ళీ నేను బతికాను. ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళాను. ఆయన లేరు రహీం భాయ్, ఎవరెక్కడున్నారో తెలియట్లేదు. మావయ్య గారిని కలుసుకుంటే అన్ని తెలుస్తాయని.
మా అమ్మైన తర్వాత కలవచ్చమ్మా, నేను చెప్పేది వినమ్మా.
అది కాదు, ఒకసారి కలిసి వస్తాను రహీం భాయ్.
అరే పద పదమ్మా.
అంటే నన్ను నా బాబుని చంపాలనుకుంది మనవాడు అనుకుంటా హేమాద్రి బాబా.
ఆ బేట, నువ్వు చిన్నబాబు చనిపోయినారనుకుని శివాజీ బాబు పెదబాబుని తీసుకుని ఏడుకు పోయిండు. ఏడిపోయిండు, ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు. ఈరోజు బుక్లో చూస్తే తెలిసింది బేట, ఏడో మైసూరు ఆశ్రమం ఉన్నాడని. నేను ఫోన్ ట్రై చేసి వస్తా. బయట
హలో
సార్, శివాజీ బాబు ఉన్నాడా సార్?
మీరెవరండి?
సార్ నా పేరు రహీం సార్.
ఈ నెంబర్ మీకెవరు ఇచ్చారు?
నేను ఆశ్రమంకి ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇచ్చిండు సార్. శివాజీ బాబుతో అర్జెంట్ పని ఉన్నది సార్, జర మాట్లాడాలి, ఇస్తారా?
ఏంటండి అది?
ఏం లేదు సార్, ఆయన భార్య బ్రతికే ఉంది, నా దగ్గర ఉందని చెప్పండి.
ఏంటి, శివాజీ బాబు భార్య పద్మ మీ దగ్గర ఉందా? ఆవిడని కలుసుకోవడం కోసం ఆయన ఎక్కడికే బయలుదేరారే? ఈ లోపు నాకు ఫోన్ చేస్తే చెప్తాను.
ఠీకే సార్.
ఓకే.
మా అమ్మ బతికే ఉందా?
నేను బతుకున్నాను ఆయనకి తెలుసంటావా?
తెలుసంటమ్మా, శివాజీ బాబు నీకోసం వీడికి వస్తుండట.
మరి మరి నేను ఇప్పుడు ఆయన ఎలా కలవటం?
నువ్వేం ఫికర్ పడొద్దు బేటా, అంతా నేను చూసుకుంటా. నువ్వు ఏడుంటా మంచిది కాదు, రా రా బేటా.
మీరందరూ నాకు అబద్ధం చెప్పారు.
విశాల్, విశాల్,
అమ్మ బతికే ఉంది. నాన్న అమ్మని చూడటానికి వెళ్ళాడు. నేను కూడా అమ్మ దగ్గరికి వెళ్తాను.
నువ్వు ఒక్కడివి ఎలా వెళ్తావు? ఎక్కడికని వెళ్తావు?
నేను వైజాగ్ బస్ ఎక్కి వెళ్తాను. అక్కడ ఊరంతా అమ్మ కోసం వెతుకుతాను. ఎలాగైనా అమ్మని కలుసుకుని తీరుతాను.
లాభం లేదు కోదండం, ఇక తను వినేటట్టుగా లేడు. నేను విశాల్కి తోడుగా వైజాగ్ బయలుదేరతాను. ఒకవేళ శివశంకర్జీ ఫోన్ చేస్తే మేం కూడా వైజాగే బయలుదేరామని చెప్పు.
ఏంట్రా కోటిగా నువ్వు చెప్పేది? శివాజీ భార్య బతకడం ఏంటి, మన్నిటికి రావడం ఏంటి, రహీం గాడు తీసుకురావడం ఏంటి?
అవునయ్యా, ఆ అమ్మాయి మిమ్మల్ని కలియడానికే వచ్చినది. మా ఆయన కలిసి వెళ్తానని చెప్పినది. అయినా రహీం గాడు వదలలేదయ్యా.
చెప్పరా, ఈ అమ్మాయేనా? చెప్పరా, చెప్పు.
ఈవిడేనయ్యా.
చూసావా ముసలోడా, నీ పెంపుడు కొడుకు పెళ్ళాం బతికే ఉంది. దాన్ని గుప్పెట్లో పెట్టుకుంటే వాడు, ఆ శివాజీగాడు చచ్చినట్టు మన దగ్గరికి వస్తాడు. అవును, వస్తాడు. రహీం, మధ్యాహ్నం నుంచి కనపడలేదు, ఎక్కడికి వెళ్ళావురా?
ఆరాం నాయ్ సార్, డాక్టర్ దగ్గర పోయినా.
డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వాడివి పద్మని వదిలిపెట్టి ఎందుకు వచ్చావురా?
క్యా బాత్ కర్తే సార్, పద్మమ్మ ఎప్పుడో చనిపోయిందిగా.
చెప్పరా, పద్మని ఎక్కడ దాచావు?
నాకు తెలియదు సార్, తెలియదు సార్, నేను చెప్పేది విను సార్.
నాకే అబద్ధం చెప్తావా? చెప్పరా, ఎక్కడ దాచావు పద్మని?
అరే నాకు తెలియదు సార్, ఎందుకు కొడతావు సార్?
చెప్పు, చెప్పరా, చంపేస్తాను.
నాకు తెలియదు సార్, చచ్చిపోతా సార్, కొట్టా సార్, సార్ కొట్టా సార్, నాకు తెలియదు సార్, ఆవిడ ఏడున్నదో నాకెట్లా తెలుసా సార్?
చెప్పరా, చెప్పు, చెప్పరా, ఎక్కడ దాచావు పద్మని?
సార్ కొట్టా సార్.
ఎక్కడ దాచావు? చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పు.
అమ్మా
హేమాద్రి ఆగు, ఎక్కువగా కొడితే వాడు చచ్చిపోతాడు. ముందు ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టాడో మనం తెలుసుకోవాలి. రేయ్ వీ నీడ్చుకెళ్ళి మన గొడవంలో పడేయండి.
అయ్యా. అలాగేనయ్యా.
తిండి తిప్పలు లేకుండా చిత్రహింసలు పెడితే అప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో వాడే చెప్తాడు.
శోభనాద్రి గారు, నేను మైసూరుకి ఫోన్ చేసి శివాజీ గురించి ఎంక్వైరీ చేశాను. అతను ఇక్కడికే బయలుదేరుస్తున్నాడని తెలిసింది.
Very good. Rahim గాడు పద్మ బతికుందని శివాజీకి ఫోన్ చేస్తుంటాడు. పెళ్ళాన్ని కలుసుకోవడానికే హడావిడిగా వస్తున్నాడన్నమాట. కప్ప మీదకు పావును వదలాలి, పావు మీదకు డేగను వదలాలి. అట్టాగే శివాజీ మీదకి అంతకంటే గట్టివాడిని వదలాలి.
కరెక్ట్. శివాజీని చంపడానికి సాదా సీదా గుండాలు సరిపోరు. సరి అయిన వాడొక్కడున్నాడు. వాడి పేరు కన్వర్.
శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనో.
ఏమండి?
మట్టయ్యా. హలో, ఏదో ఆస్తి గొడవ, ఇప్పుడే ఫ్యామిలీని మొత్తం.
ఎక్కడున్నావు? నీతో పని పడింది. నువ్వు అర్జెంటుగా వైజాగ్ రావాలి.
నువ్వు అప్పు చెప్పే పనంటే స్పెషల్ వర్కే, వెంటనే బయలుదేరుతున్నా.
వెంటనే వచ్చేస్తానని మట్టకి మాట ఇచ్చాను, బండిలా రిపేర్ అయిందే. ఛ. Stop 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 stop. Hello, ఎక్కడికి?
వైజాగ్.
నేను వైజాగే. Any objection? Thank you.
ఏంటి బుజ్జి వెతుక్కుంటున్నావు? నీ మొగుడు నిన్ను మోసం చేసి పారిపోయా?
నాకింకా పెళ్లి కాలేదు.
అయితే మొగుడు కోసం వెతుక్కుంటున్నావా?
అవును, నాది నాలుగు ఎకరాల నల్లరేగడి పొలం, దున్నేవాడే లేడు. మంచి మోతుబరిని వెతుక్కుంటూ ఊరూరా తిరిగి ఇక్కడికొచ్చాను.
ఆహా, నువ్వు ఈ వాటోలో ఉంటే దున్నడానికి ముందుకు ఎవడు రాడు, కసక్కని ఉండాలా.
అమ్మయ్యా, మెకానిక్ షెడ్ ఉంది.
ఫ్యామిలీ రూమ్ అటేపు. రండి సార్, కూర్చోండి. ఏం తీసుకుంటారు?
టీ.
ఓహో, మామూలు టీయా స్పెషల్ టీయా?
ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
ఎంతసేపు అవుతుందిరా?
పది నిమిషాలు అయిపోతుంది. ఏదో ఒకటి.
బాబు, అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి, ట్యాక్సీ దొరుకుతుందా?
దొరకదు, అయినా ట్రై చేస్తా, గంట పడుతుంది.
వద్దులే.
ఏమయ్యా కమిషనర్, ఆ కన్వర్ గాడు ఇంకా రాలేదు. అసలు వస్తాడంటావా రాడంటావా?
హలో
హలో కన్వర్, ఎక్కడున్నావు?
అన్న దారిలో ఉన్నా, బండి కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది.
డీటెయిల్స్ అనవసరం, నువ్వు త్వరగా ఇక్కడికి రావాలి.
కంగారు పడద్దనా, కన్వర్ వచ్చాడంటే మీ పని క్షణాల్లో అవుతుంది. అగ్గిపెట్టుందా? మ్యాచ్ వాష్ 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 వచ్చేస్తున్నా.
లేదు.
చెప్పండి.
ఏ సర్వర్?
సర్వర్ని గాను ఓనర్ని, వాళ్ళు ఇంకా రాలేదు. ఏం కావాలి చెప్పండి.
ఉల్లిపాయ ఉందా?
ఉంది.
ఉల్లిపాయలు బాగా ఎక్కువ వేసి.
వేసి.
అల్లం ఉందా?
ఉంది.
అల్లం ముక్కలు బాగా దట్టించి.
దట్టించి.
జీలకర్ర ఉందా?
ఉంది.
జీలకర్ర బాగా జల్లి.
జల్లి.
నెయ్యి ఉందా?
ఉంది.
నెయ్యి బాగా పోసి రోస్ట్ చేసి ఒక్క పెసరట్టు తీసుకురా.
<laughs> ఉల్లి ఉంది, అల్లం ఉంది, జీలకర్ర ఉంది, నెయ్యి ఉంది, పోయి ఉంది, పెసలు లేవు. షాప్కి వెళ్ళి తీసుకొచ్చి నానబెట్టేసరికి నాలుగు గంటలు పడుతుంది. కూర్చుంటారా?
నేనెవరో తెలుసా?
ఎవరు?
ఓరని అయ్యా, ఏయ్, దిగా, ఏయ్, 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 ఆగ- ఆగ- ఆగవయ్య బాబు. ఓ, ఆ, ఉష్షే, ఆ, జాగ్రత్త జాగ్రత్త. ఆ. ఓరని అబ్బా.
చూడండి, ఈ బస్సు ఆరు గంటలకు వైజాగ్ వెళ్ళాలి. ఇప్పటికి రెండు గంటలు లేట్ అయింది. మీకు ఐదే ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను. మీరు టీ తాగినా, టిఫిన్ చేసినా, బాత్రూమ్కి వెళ్ళినా ఐదు ఐదు నిమిషాలు వచ్చేయాలి. వెళ్ళండి.
దీనికి.